అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
తెలుగుదేశం పార్టీలోకి రీఎంట్రీ ఇచ్చేందుకు మాజీ ఎంపీ galla jayadev సిద్ధమవుతున్నారు. పార్టీ పెద్దలతో ఇప్పటికే చర్చలు కూడా జరుపుతున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే ప్రకటించారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు క్రియాశీలక రాజకీయాలు గుడ్ బై చెప్పారు galla jayadev. సో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నారు ఆయన. సో పారిశ్రామిక కుటుంబానికి చెందిన జయదేవ్ అమర్ రాజా కంపెనీని నిర్వహిస్తున్నారు. ఆది నుంచి గల్లా కుటుంబం కాంగ్రెస్ పార్టీలో కొనసాగింది. ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డితో మంచి సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ వచ్చింది. రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తర్వాత ఆ కుటుంబాన్ని టీడీపీలోకి తీసుకొచ్చారు చంద్రబాబు. ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు ఆ కుటుంబానికి. అయితే 2019 నుంచి 2024 మధ్య జరిగిన పరిణామాలతో galla jayadev ఎన్నికలకు ముందు కీలక నిర్ణయం తీసుకున్నారు. క్రియాశీలక రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. అయితే ఇప్పుడు ఏపీలో కూటమి అధికారంలో ఉండడం, ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామి కావడంతో తిరిగి పార్టీలోకి ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నారట ఆయన. సో చిత్తూరు జిల్లాలో గల్లా కుటుంబానికి రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. గల్లా రామచంద్ర నాయుడు కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు అప్పట్లో. అయితే అమెరికాలో ఉంటూ చిత్తూరు జిల్లాతో పాటు రాయలసీమలో నిరుద్యోగుల కోసం అమర్ రాజా కంపెనీని ఏర్పాటు చేశారు ఆయన. సో రామచంద్ర నాయుడు తర్వాత ఆ కుటుంబం రాజకీయంగా కనుమరుగైపోయింది. అయితే 2003లో రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చారు గల్లా అరుణకుమారి. 2004, 2009 ఎన్నికల్లో చంద్రగిరి నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు ఆమె. రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కీలక మంత్రిత్వ శాఖలను కూడా నిర్వర్తించారు. 2014 వరకు మంత్రిగా కొనసాగారు. 2014 ఎన్నికలకు ముందు కుమారుడు గల్లా జయదేవ్తో కలిసి టీడీపీలోకి వచ్చారు. ఆ ఎన్నికల్లో చంద్రగిరి అసెంబ్లీ స్థానం నుంచి అరుణకుమారి, గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి జయదేవ్ పోటీ చేశారు. జయదేవ్ గెలిచారు, కానీ అరుణకుమారి మాత్రం ఓడిపోయారు. 2014, 2019 ఎన్నికల్లో గెలిచారు జయదేవ్. సో జగన్ ప్రభంజనాన్ని సైతం తట్టుకుని నిలబడ్డారు గల్లా. 2024 ఎన్నికల్లో సైతం గెలిచే అవకాశం చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉంది. అయితే రాజకీయాల కంటే పారిశ్రామికవేత్తగానే గల్లా జయదేవ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి పరిశ్రమలు ఉన్నాయి. 2018లో ఎన్డీఏ నుంచి తెలుగుదేశం పార్టీ బయటకు రావడం, ఆ తర్వాత పరిణామాలతో లోక్సభలో తెలుగుదేశం పార్టీ వాయిస్ ను చాలా గట్టిగా వినిపించారు galla jayadev. అదే సమయంలో ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తుంది. ఒకవైపు అప్పటి కేంద్ర పెద్దల దృష్టిలో పడటం, ఏపీలో వైసీపీ ప్రభుత్వం అమర్ రాజా కంపెనీని వెంటాడటం వంటి కారణాలతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారైనా. సో తెలుగుదేశం పార్టీపై విశ్వాసం చూపుతూనే క్రియాశీలక రాజకీయాలు గుడ్ బై చెప్పేశారు. కానీ టీడీపీ నాయకత్వంతో సంబంధాలు మాత్రం కొనసాగించారు. అయితే జయదేవ్ ఖాళీ చేసిన గుంటూరు సీట్ను అనూహ్యంగా మరో పారిశ్రామికవేత్త పెమ్మసాని చంద్రశేఖర్ దక్కించుకున్నారు. ఎంపీగా గెలవడమే కాదు, కేంద్ర క్యాబినెట్ లో కూడా చోటు దక్కించుకున్నారు. galla jayadev మరోసారి పోటీ చేసి ఎంపీగా గెలిచి ఉంటే ఖచ్చితంగా కేంద్ర మంత్రి అయి ఉండేవారు. సో తెలుగుదేశం అధికారంలోకి రావడం, కేంద్రంలో కీలక భాగస్వామి కావడంతో Galla Jayadev కు మంచి పదవి దక్కుతుందని అంతా భావించారు. ఢిల్లీలో ap ప్రభుత్వం ప్రతినిధిగా నియమిస్తారని కూడా అంచనా వేశారు. కానీ చంద్రబాబు మాత్రం ఈసారి నేతలను కాకుండా సీనియర్లకు అధికారులను ఆ పదవిలో నియమించారు. అయితే గత కొద్ది రోజులుగా Galla Jayadev కనిపించలేదు. నిన్ననే కాణిపాకం వరసిద్ధి వినాయక వారి ఆలయం వద్ద ప్రత్యక్షమయ్యారు Galla Jayadev. సో హర్యానా మాజీ డిప్యూటీ సీఎం దుష్యంత్ సింగ్ చౌదరితో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు ఆయన. సో పొలిటికల్ రీఎంట్రీపై మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నపై ఆయన స్పందించారు. దేవుడి అనుగ్రహం, నా అవసరం ఉంటే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని కూడా సానుకూలంగా మాట్లాడారు. సో రాజ్యసభ ఎంపీగా వస్తానంటూ తేల్చి చెప్పడం విశేషం. దీంతో Galla Jayadev పొలిటికల్ రీఎంట్రీపై ఫుల్ క్లారిటీ వచ్చింది. సో Galla Jayadev కి రాజ్యసభ ఇస్తే బెటరా, లేకపోతే స్టేట్లోనే ఒక మంచి కీలక పదవి ఇస్తే బెటరా? ఏది బెటర్ అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.